అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. బార్డర్లో పాకిస్తాన్ గత నాలుగైదు రోజుల నుండి గన్ ఫైరింగ్ చేస్తూనే ఉంది. గన్స్ పనిచేస్తున్నాయా లేదా అని డౌట్ వచ్చి చెక్ చేసుకుంటుందేమో, కానీ రెస్ట్ లేకుండా అయితే ఎల్ఓసి వెంట కాల్పులు జరుపుతూనే ఉంది. కృష్ణాఘాటి, బాల్కోటే, మందర్, బాల్నోయ్, గుల్పూర్ మొదలైన ఏడు ఎనిమిది ప్రాంతాలలో ఇలా కాల్పులు జరుపుతోంది నిరంతరాయంగా. ఏమంటే మొన్న సింధు రివర్ అగ్రిమెంట్ని భారత ప్రభుత్వం రద్దు చేసిన తర్వాత ఇలా వీరు ఫైరింగ్ మొదలుపెట్టారు. చిన్న సైజు గన్స్, ఆటోమేటిక్ గన్స్ తో కాలుస్తూ ఉన్నారు. కొన్ని చోట్ల మోటార్స్ అండ్ డ్రోన్స్ ని కూడా ఉపయోగిస్తున్నట్టు తెలుస్తోంది. కృష్ణాఘాటి, పూంచ్ సెక్టార్లలో భారత సైన్యం దుమ్మురేపే కౌంటర్ ఇచ్చింది. దెబ్బకు దయ్యం దిగినట్టు అన్ని ప్రాంతాలలోని వారి పోస్టులు బద్దలై వెనక్కు పరుగులు తీసి కొత్త పోస్టులు ఏర్పాటు చేసుకుని మళ్లీ ప్రాక్టీస్ ప్రారంభించారు. మరి ఎదురుగా శత్రువు ఎవరూ లేకుండానే కాల్పులు జరపడం అంటే ప్రాక్టీస్ అన్నట్టే కదా. ఎనీహౌ, రెండు దేశాల మధ్య యుద్ధ మేఘాలు అయితే చాలా దట్టంగా కమ్ముకున్నాయి. అబ్వియస్లీ ఇక్కడ పాకిస్తాన్ లాంటి ఉల్ఫా దేశాన్ని చూసి అంతగా ఆలోచించాల్సింది ఏమీ లేదు. లోనికి దూరి కుక్కను కొట్టినట్టు కొట్టవచ్చు. అయితే ఇక్కడ ఒక్క ప్రధానమైన విషయం ఉంది. చైనా ఏం చేస్తుంది ఈ విషయంగా? భారత్ పాకిస్తాన్ని విరగదీస్తూ ఉంటే చైనా స్పందన ఎలా ఉంటుంది అనేదైతే తప్పకుండా తీవ్రంగా ఆలోచించాల్సిన విషయం. ఈ విషయంగా చాలా మంది నిపుణులు ఏమన్నారు అనే మాటలను తీసుకుని వారి అంచనా ప్రకారం చైనా ఎలా స్పందించవచ్చు అనే వివరాల్ని ఈ వీడియోలో చెప్తాను. సో ఈ వీడియో చాలా చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. మరి ముందుగా వీడియో రీచ్ కోసం ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. ఈ రోజు ఈ టాపిక్ ప్రాముఖ్యత ఏమిటి అంటే, మొన్న Pakistan deputy prime minister Ishaq Dar China విదేశాంగ మంత్రి వాంగ్ ఈ తో ఫోన్ కాల్ తో మాట్లాడాడు. ఏప్రిల్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదున అతడు మాట్లాడాడు. ఇరవై రెండవ తేదీన కాశ్మీర్లో pahelgam ప్రాంతంలో ఉగ్రవాద దాడి జరగటం, ఆ తర్వాత భారత ప్రధాని స్పందన, భారత స్పందన చూసి బెదిరిపోయిన ఇషాక్ దార్ చైనాతో ఫోన్లో మాట్లాడడం జరిగింది. భారత్ ఏకపక్షంగా మాకు విరుద్ధంగా చర్యలు తీసుకుంటోంది, ఆధారాలు లేకుండా మా పైన దుష్ప్రచారం చేస్తోంది అంటూ ఇతడు ఇషాక్ దార్ చైనా యొక్క విదేశాంగ మంత్రి వాంగ్ ఈతో చెప్పుకున్నాడు. యాక్చువల్గా పాకిస్తాన్ ఒకసారి మాట్లాడతా భయ్యా అని వాంగ్ ఈని బతిమిలాడుకుని అభ్యర్థించి ఆ విధంగా మాట్లాడాడట. మరి చైనా ఈ సందర్భంగా బాక్స్ బద్దలయ్యే విధంగా ఏమీ స్పందించలేదు. ఇతని మాటలకు వాంగ్ ఈ ఏమన్నాడంటే, తక్షణం నిష్పక్షపాతమైన దర్యాప్తును జరిపించాలి అని మాత్రమే వాంగ్ ఈ అన్నాడట. ఆ తర్వాత ఆల్ వెదర్ కోఆపరేటివ్ పార్ట్నర్షిప్ను మరింత బలోపేతం చేసుకోవాలి అని మరోసారి నిర్ణయించుకున్నారట. అంటే చైనా పాకుల మధ్య కోఆపరేటివ్ పార్ట్నర్షిప్ గురించి అన్నమాట. మరి ఇంతకంటే గుసగుస అని లోపల లోపలేమైనా మాట్లాడేసుకున్నారా అనేది మాత్రం బయటికి ఏది రాలేదు. బయటికి వచ్చింది ఇంతే. యాక్చువల్గా పాకిస్తాన్ ఎలాంటిదంటే చైనా వారి చేతిలోని బెల్టుకు కట్టిన కుక్క లాంటిది. చైనా అంతలా పాకిస్తాన్ పైన పెట్టుబడులు పెట్టింది. పాకిస్తాన్లోని తన వ్యాపార సామ్రాజ్యాన్ని కాపాడుకునేందుకైనా భారత్ పాకుల మధ్య యుద్ధం జరిగితే తను మధ్యలో దూరకుండా ఉంటుందా అన్నది క్వశ్చన్. చైనా పాకిస్తాన్ని ఆల్ వెదర్ ఫ్రెండ్గా చూస్తుంది. అంటే ఏ కాలానికైనా ఇతడు నా మిత్రుడే అనే విధంగా చూస్తుంది చైనా అని అర్థం. ఎందుకంటే చైనాకు తన వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించుకోవడానికి పాకిస్తాన్ అనే అత్యంత నమ్మకమైన గాడిద దొరికింది కాబట్టి. పాకిస్తాన్లో చైనా ఐదు వందల పది కిలోమీటర్ల హైవే నిర్మించింది. ఎంఎల్ ఫైవ్ అను అతిపెద్ద రైలు మార్గం పాకిస్తాన్లోని మెయిన్ పోర్టులతో అనుసంధానించి చైనా దాకా నిర్మించబడుతోంది. China and Pakistan economic corridor పేరుతో ఎనిమిది వేల రెండు వందల మెగావాట్ల విద్యుత్ కేంద్రాలను నిర్మించింది. ఈ ప్రాజెక్టు కింద లక్షా తొంభై రెండు వేల ఉద్యోగాలు సృష్టించబడ్డాయి. ఈ విధమైన అన్ని రకాల నిర్మాణాల వల్ల రెండు పాయింట్ ఒకటి రెండు బిలియన్ ట్యాక్సులు ప్రభుత్వానికి వస్తున్నాయి. గ్వాదర్ పోర్టుని తన పేరున నలభై ఏళ్లకు రాయించుకుని డెవలప్ చేస్తోంది చైనా. ఇప్పటి వరకు పాకిస్తాన్లో మౌలిక రంగాలను గురించి చైనా ఇరవై ఐదున్నర బిలియన్ డాలర్లు పెట్టుబడి పెట్టింది. సిపిఈసి ప్రాజెక్టుల కోసం అరవై రెండు బిలియన్ డాలర్ల పెట్టుబడిని పెట్టింది. చైనాకు పాకిస్తాన్కు మరొక కీలకమైన సంబంధం ఏమిటి అంటే చైనా బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్లో కూడా పాకిస్తాన్ భాగస్వామి కావడం. ఇలా చైనాకి పాకిస్తాన్కి మధ్య విడదీయరాని ఆర్థిక బంధం ఉంది అని చెప్పడం కోసం షార్ట్గా రెండు దేశాల మధ్య ఉన్న ఈ సంబంధాలను గురించి చెప్పాను. ఓవరాల్గా పాకిస్తాన్ వల్ల చైనాకు అన్ని రకాల వ్యవస్థల నుండి కలిసి వచ్చే లాభం ఇరవై బిలియన్ డాలర్స్ ఉండొచ్చన్నది అంచనా. అయితే పాకిస్తాన్ వల్ల ఈ ఎక్స్పోర్టు, ఇంపోర్టు అండ్ ఇతరత్రాల వల్ల కలిగే లాభాల కంటే స్ట్రాటజిక్గా పాకిస్తాన్ వేరే విషయాలను గురించి చైనాకు లాభకరం. ఎందుకంటే చైనా ఆక్సాయి చీన్ నుండి గ్వాదర్ పోర్టుకు వచ్చి, గ్వాదర్ పోర్టు నుండి అరేబియా సముద్రంలోకి దూకి, అక్కడ నుండి ఇరాన్ అండ్ యూరప్ల దాకా తన వ్యాపారాన్ని లాక్కుపోవచ్చు, సాగించవచ్చు. ఇది స్ట్రాటజిక్గా చైనాకు చాలా లాభకరం. పాకిస్తాన్ వల్ల చైనాకు ఈ విధమైనటువంటి భారీ లాభం ఉంది. కాబట్టి మరి భారత్ కానీ పాకిస్తాన్తో యుద్ధానికి దిగితే చైనా ఏం చేస్తుంది, పాకిస్తాన్కి ఎలా మద్దతిస్తుంది అనేది చాలా చాలా కీలకమైన ప్రశ్నగా ఇప్పుడు ఎదురొస్తోంది. భారత్కు ఇది నిజంగా చాలా కీలకమైన అంశం. ఎందుకు అంటే చైనా కూడా భారత్కి ఎనిమీ కంట్రీయే కాబట్టి. పంతొమ్మిది వందల అరవై రెండులో రెండు దేశాల మధ్య వార్ జరగడమే కాకుండా పంతొమ్మిది వందల అరవై ఏడులో నాదులా అండ్ చోలా ఘాట్స్ వద్ద, పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో సిక్కిం కోసం, పంతొమ్మిది వందల ఎనభై ఏడులో సుమ్డోరంగ్ చూ వద్ద, రెండు వేల పదమూడులో డెప్సాంగ్ వద్ద, రెండు వేల పదిహేడులో డోక్లా స్టాండఫ్, రెండు వేల ఇరవైలో గాల్వాన్ లోయ వద్ద, రెండు వేల ఇరవై రెండులో తవాంగ్ వద్ద ఇలా రెండు దేశాలు బార్డర్లో ఘర్షణ పడ్డాయి. చైనా ఇప్పటికీ అరుణాచల్ ప్రదేశ్కి తన భాషలో పేర్లను పెట్టి సొంతం చేసుకునేందుకు ప్రయత్నిస్తూ ఉంటుంది. సో ఇప్పుడు ఏమిటి అంటే చైనాతో కూడా భారత్కి శత్రుత్వమే ఉంది. ఈ శత్రుత్వం ఇప్పుడు పాకిస్తాన్కి ఎలా సహాయం చేస్తుంది? పాకిస్తాన్ తన బలం అనుకునే దాని గురించి, దాని నాయకులు మోర ఎత్తి మొరగడం గురించి చైనాను చూసుకునే ఈ విధంగా చేస్తున్నారా అంటే కొంతవరకు అవుననే చెప్పవచ్చు. అందుకే సింధు రివర్ ఒప్పందం రద్దు అనగానే పాక్ డిప్యూటీ పీఎం చైనా విదేశాంగ మంత్రిని లైన్లోకి తెచ్చుకుని గోడు వెళ్లబోసుకున్నాడు. ఇంతకీ తన చిరకాల మిత్రుడు, ఆప్తమిత్రుడు, ఆర్థిక మిత్రుడు, వ్యూహాత్మక మిత్రుడు అయిన పాకిస్తాన్కి చైనా ఎలాంటి సాయం చేస్తుంది అంటే, పాకిస్తాన్ భారత్లకు జరిగే యుద్ధంలోకి చైనా డైరెక్ట్గా రాదు, హండ్రెడ్ పర్సెంట్ రాదు. ఇది ప్రతి ఒక్కరూ చెప్పే మాట. ఎందుకు అంటే చైనాకు పాకిస్తాన్ ఒక్కటే కీలకం కాదు, పాకిస్తాన్ కంటే కీలకమైన దేశం రష్యా. రష్యా అండ్ చైనాల మధ్య అవినాభావ సంబంధం ఉంది. ఈ రెండు దేశాలు కమ్యూనిస్టు దేశాలు, బార్డర్ షేర్ చేసుకునే దేశాలు, వ్యాపార భాగస్వాములు. విషయం ఏమిటి అంటే రష్యాకు చైనా తర్వాత భారతే అత్యంత కీలకమైన మిత్రుడు. రష్యా భారత్ల మధ్య సంబంధం గురించి ఇప్పుడు మనం ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లేదు, మనకు తెలిసిందే. రెండు దేశాల మధ్య చిరకాల మిత్రుత్వం, ఆర్థిక ఆయుధావసరాల బంధం ఉంది. సో చైనా భారత్ పైకి దిగితే రష్యా స్పందన కీలకంగా ఉంటుంది. ఇది ఒక్కటే కాదు, భారత్కి జపాన్, ఇజ్రాయిల్ లాంటి మోస్ట్ పవర్ఫుల్ కంట్రీస్తో కూడా బలమైన సంబంధాలున్నాయి. పాకు వెనక చైనా ఒక్క అడుగు కదిలిస్తే భారత్ వెనక నాలుగు శక్తులు చేరి అడుగులు వేసే అవకాశం ఉంటుంది. సో చైనాకి అంత అవసరం లేదు, అంతర్జాతీయంగా పరువు తీసుకోవాల్సినంతగా అవసరమే లేదు. టెర్రరిజంతో కుళ్ళిపోయిన పాకిస్తాన్ని కేవలం తన వ్యూహంలో ఒక జంతువులాగా ఉపయోగించుకుంటుందే తప్ప పాకిస్తాన్ పైన, పాకిస్తాన్లోని ఉగ్ర మూకల పైన దానికి ప్రేమ ఉండి కాదు. కాబట్టి చైనా భారత్ పైకి తాను వెళితే అంతర్జాతీయంగా కదిలే డొంకను గమనించక తను తుపాకీ పట్టుకుని రంగంలోకి దిగదు. తను పాకిస్తాన్ వెనక చేరి భారత్తో యుద్ధానికి దిగితే భారత్ బెంబేలెత్తుతుందా? ఈ రెండూ కలిసి భారత్ని గెలిచేస్తాయా? రష్యా పిడికెడంత లేని యుక్రెయిన్ని మూడు ఏళ్లుగా కొట్టలేక కళ్ళు తేలేస్తోంది. మరి భారత్ లాంటి విశాలమైన దేశాన్ని ఏం పీకగలరు వీరు? భారత్ తన సర్వశక్తులను కేంద్రీకరించకుండా ఉంటుందా వీరిపైన? జపాన్, ఇజ్రాయెల్, ఫ్రాన్స్ లాంటి దేశాలతో బలమైన ఆయుధ బంధం ఉంది భారత్కి. యుఎస్ లాంటి దేశాలు భారత్ వైపు చేరే అవకాశం ఉంటుంది. ఈ దేశాలకు చైనాకు అస్సలు పడదు అసలే. ఈ మొత్తం గ్రహించలేని ఎర్రి పుష్పం కాదు చైనా. సో ఎట్టి పరిస్థితుల్లో కూడా చైనా డైరెక్ట్ వారులోకి రాదు. మరి ఏం చేస్తుంది? తన ప్రాణమిత్రుడు పాకిస్తాన్కి ఎలా సాయం చేస్తుంది అంటే, చైనా ఇప్పటికే పాకిస్తాన్కి ఇవ్వాల్సినన్ని ఆయుధాలను ఆల్రెడీ డిఫెన్స్ సిస్టమ్ని ఇచ్చేసింది. వార్ జెట్స్, డ్రోన్స్ లాంటివి ఎన్నో ఇచ్చింది. ఇప్పుడు యుద్ధం జరిగితే ఇలాంటివే ఇంకా కొన్ని ఇస్తుందేమో. So China, America, North Korea, Russia, France లాంటి దేశాలు ఆయుధాల బిజినెస్లో ఆరితేరిన వారు. ఉప్పు పప్పులు అమ్ముకుని లాభాలు పొందినట్టే ఈ దేశాలు ఆయుధాలు అమ్ముతాయి. సో ఆయుధాలు అమ్మేవారికి యుద్ధాలు జరిగితే ఎంజాయ్ కదా, బాగా అమ్ముకోవచ్చు. సో చైనా మరిన్ని రకాల హెలికాప్టర్స్ కావచ్చు, వార్ జెట్స్ కావచ్చు, హెలికాప్టర్స్ కావచ్చు, ఇలాంటి వాటిని పాకిస్తాన్కి మరిన్నింటిని అమ్ముకోగలుగుతుంది. అంతే. తను అమ్మిన వాటి కింద పాకిస్తాన్ని మొత్తంగా తనఖా పెట్టుకుంటుంది చైనా. అదేమైనా ఉచితంగా ఇస్తుందా? చైనా ఇంతకంటే ఇంకేం చేయగలదు? దీనిపైన ఇంకా కొన్ని డౌట్స్ ఉన్నాయి. అటు భారత్ పాక్తో తలబడుతూ ఉంటే భారత్ను ఇబ్బంది పెట్టడానికి గతంలో ఏ ప్రాంతాలలో పరస్పర దాడులకు దిగారో ఆ ప్రాంతాలు గాల్వాన్ వ్యాలీ, తవాంగ్, నాదులా పాస్ లాంటి మొదలైన చోట్ల తన సైన్యం చేత చొరబాట్లు జరిపించవచ్చు అని. కానీ ఈ ప్రాంతాల్లో భారత్ గతంలోనే చైనాను తిప్పికొట్టింది. ఇప్పుడు ఇంకా భారత్ అనామకంగా లేదు. ఆయా కీలక ప్రాంతాలలో బిఎస్ఎఫ్ చాలా బలంగా తన సైన్యాలను కేంద్రీకరించి ఉంది. చైనాకు ధీటుగా అక్కడ జవాబిస్తుంది. ఇంకో విషయం ఏమిటి అంటే చైనా ప్రస్తుతం ఎకనామిక్ క్రైసిస్లో ఉంది. ట్రంప్ మామ కొట్టిన టారిఫ్ దెబ్బకు చైనా విలవిలలాడుతోంది. కొత్త దేశాలను, కొత్త ప్రాంతాలను తన బిజినెస్ కోసం వెతుక్కుంటోంది. నూట నలభై కోట్ల మంది కస్టమర్లతో ఉన్న అతి పెద్ద దేశం భారత్ వైపు కూడా ఆశగా చూస్తోంది. ఇందులో ఇంకా చెప్పాల్సింది ఏమిటి అంటే చైనా భారత్ల మధ్య పాత శత్రుత్వం ఉన్నమాట ఎంత నిజమో, రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక వాణిజ్యం చాలా హెవీగా ఉంటుంది అన్న విషయం కూడా అంత నిజం. ఈ రెండు దేశాల మధ్య రెండు వేల ఇరవై ఐదు నాటికి నియర్లీ నూట ముప్పై బిలియన్ డాలర్ల ద్వైపాక్షిక వాణిజ్యం జరిగింది. మరి పాకిస్తాన్లో చైనా ద్వైపాక్షిక వాణిజ్యం ఎంత ఉంటుంది? ఇరవై నుండి ఇరవై మూడు బిలియన్లు మాత్రమే ఉంటుంది. పాకిస్తాన్తో కంటే భారత్తో చైనాకు నూట పది బిలియన్ డాలర్స్ వాణిజ్యం అధికంగా ఉంది. మరి చైనా పాకిస్తాన్కు బహిరంగంగా మద్దతు ఇస్తుందా? తన బలగాలతో యుద్ధక్షేత్రంలోకి దిగుతుందా? అంత అవసరం చైనాకు ఏముంది ఇంత బిజినెస్ వదులుకుని? మూడు ఏళ్ల ఉక్రెయిన్ రష్యా యుద్ధంలో యుఎస్ అండ్ యూరప్లు ప్రత్యక్షంగా దిగాయా? దిగలేదు. దిగితే అది థర్డ్ వరల్డ్ వార్ అవుతుంది, అవుతుందన్నట్టే కదా. ఇక్కడ కూడా అంతే. చైనా అంత ఎర్రి కొండగొర్రె కాదనేదే అందరి అభిప్రాయం. అంత ఎర్రి గొర్రె గాని అయి ఉంటే అది అమెరికాకు ధీటుగా ఎదిగి ఉండేదే కాదు. చైనా అండ్ పాకిస్తాన్లు కలిసి వచ్చాయే అనుకోండి, ఏంటి అయితే ఇద్దరినీ కలిపి ఇరగదీస్తుంది Bharat. Number two military rank, number four airfield, number fourth defence system ఉన్న దేశం భారతదేశం. చైనా వచ్చిందని వణుకుతుందా? తవాంగ్లో, గాల్వాన్లో, నాదులాలో చైనాకు మన మిలిటరీ చుక్కలు చూపించింది కదా. పాకిస్తాన్కి చైనా ఒక్కటే ఆయుధాలు ఇస్తుందేమో, కనీసం పాకిస్తాన్కు అప్పు తీర్చే స్థితి కూడా లేదు. మరి భారత్ modi గారు వచ్చాక వెలిగిపోతూ ఉంది.
భారత్కి ఆయుధాలు కావాలంటే దేశాలన్నీ మేమమ్ముతాం మేమమ్ముతాం అంటూ మీరెప్పుడిచ్చినా పుచ్చుకుంటామంటూ ముందుకు వస్తాయి. సో భారత్ని గెలుక్కోవడానికి చైనా డైరెక్ట్గా వచ్చే అవకాశమే లేదు. పాకిస్తాన్ తన చంకలో ఉన్న కుక్క లాంటిది కాబట్టి దాన్ని సంతృప్తిపరచడానికి నేనున్నా బిడ్డ అంటూ తల నిమురుతుందేమో, అది అంతవరకే. భారత్ ఆయుధాలు కొనే స్థితి నుండి అమ్మే స్థితికి చేరిన దేశమని, పాకిస్తాన్ అప్పుల్లో మునిగి ఊపిరి ఆడక చస్తున్న దేశమని తెలియనంత ఎర్రి డ్రాగన్ కాదు చైనా. అయినా వన్స్ అపాన్ ఇవన్నీ కాదని ఇద్దరూ కలిసి వచ్చినా భారత్ ఇద్దరినీ ఇరగదీస్తుంది, నో డౌట్. పాకిస్తాన్ వెనక చైనా వస్తుందా అనేదానికి నిపుణులు చెప్పిన విశ్లేషణలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి ఈ విషయంగా మీ విశ్లేషణ ఏమిటి? తప్పకుండా కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.